నెల్లూరు జిల్లా కొడవలూరు మండల కార్యాలయంలో కొత్తగా మంజూరైన నూట పదిహేడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మండలంలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థులకు మూడు వందల యాభై ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద నెల్లూరు జిల్లాలో కొత్తగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పెన్షన్లు మంజూరయ్యాయన్నారు. జగన్మోహన్ రెడ్డి జిల్లా మొత్తం మీద మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు పెన్షన్లు అందిస్తున్నారన్నారు. మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో రకరకాల రంగుల చొక్కాలు వేసుకుని పండుగ వేషాలతో జనాల్లో తిరుగుతున్నారన్నారు. ఇతర పార్టీ వారు డబ్బులు ఖర్చు పెడుతున్నారన్నారు. వారిచ్చే డబ్బులు తీసుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. పాదయాత్రలో చెప్పిన విధంగా మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని జగన్మోహన్ రెడ్డిని కొనియాడారు. దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఇవ్వని విధంగా మూడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక్క వైసీపీ ప్రభుత్వమేనని, ఈ ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, ఎంపీడీఓ తదితరులు పాల్గొన్నారు.
కవరగిరి సుబ్రహ్మణ్యం వితంతు పెన్షన్ మన ఎమ్మెల్యే గారు.
ఎంపీటీసీలు, ఎంపీపీలు.
ఆ తర్వాత ఎం హర్షిణి.
మేనిఫెస్టోలో పెట్టాం, విడతల వారీగా పెన్షన్ మూడు వేలు చేస్తామని చెప్పి మాట ప్రకారం మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ మూడు వేలు చేయడం జరిగింది. మన నెల్లూరు జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పెన్షన్స్ కొత్తగా మంజూరైనాయి. దీనితో మొత్తం మూడు లక్షల పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు పెన్షన్లకు గాను ప్రతి నెల నెల్లూరు జిల్లాలో మనం ఖర్చు పెట్టేది తొంభై ఐదు కోట్ల యాభై నాలుగు లక్షలు పెన్షన్స్ మీదనే ఖర్చు పెడతా ఉన్నాం. మన కొడవలూరు మండలంలో దాదాపు నూట పదిహేడు శాంక్షన్ చేశాం కొత్త పెన్షన్స్. మొత్తం కలిపి ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు పెన్షన్స్ మనం మండలంలో ఇస్తున్నాం. ప్రతి నెల రెండు కోట్ల నాలుగు లక్షల తొంభై ఆరు వేలు వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులకి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మండలంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు తీసుకున్న వాళ్ళకి ఆ రుణాలన్నీ కూడా మాఫీ చేసి పట్టాలు ఇవ్వబోతా ఉన్నాం ఇరవై ఎనిమిది మందికి. ఒక్కసారి పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆలోచించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా మూడు వేలు ఇస్తున్న ప్రభుత్వం ఎక్కడా లేదు. మన రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా విడతల వారీగా పెంచి ఇప్పుడు మూడు వేలు మీకు ఇస్తా ఉన్నాం. భారతదేశంలో ఒక రాష్ట్రంలో ఐదు వందలే పెన్షన్ ఇస్తా ఉన్నారు, మూడు వేలు ఎక్కడా ఇవ్వడం లేదు. ఆ ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. పెన్షన్ తీసుకునే ప్రతి వ్యక్తి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని రెండు మూడు నెలల్లో ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి. రకరకాల పార్టీల వాళ్ళంతా రకరకాల చొక్కాలు వేసుకొని బయటకు వచ్చారు. నాలుగున్నర సంవత్సరాల తర్వాత అంత పెద్ద కరోనా వస్తే ఏ పార్టీ వాళ్ళు కూడా కనిపించలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, నేను, మా అధికారులు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు అధికారులు, ఏఎన్ఎంస్ కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, వాలంటీర్స్ కానివ్వండి, పొదుపుకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, విఓఎస్ కానివ్వండి, సచివాలయ సిబ్బంది కానివ్వండి, అందరం కూడా ప్రజల మధ్య ఉన్నాం. ప్రజలను కాపాడుకోవాలనుకున్నాం. ప్రాణాలకు సైతం తెగించి మీ మధ్య తిరిగాం. ఏ పార్టీ వాళ్ళు కూడా కనబడలేదు. ఈరోజు మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయని గ్రామాల్లోకి వస్తున్నారు. పండగల పూట వస్తారు వేషాలు వేసుకొని, రకరకాల వేషాలు వేసుకుని వస్తారు. ఆ విధంగా తయారైనారు. ఒక్కటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినా మీరిచ్చినటువంటి ఆశీర్వాదంతో మిమ్మల్ని మర్చిపోకుండా మీరు అడక్కపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఈ నాలుగున్నర సంవత్సరాలలో నేరుగా విజయవాడ నుంచి మీ అకౌంట్లలో వేయడం జరిగింది. మీరెవరు కూడా అడగలేదు, ఈ పథకం పెట్టండి, ఈ పథకానికి ఇంత అమౌంట్ వేయండి అని కూడా మేము ఎవరు అడగలేదు. ఆయనే వేశాడు. ఆయన మనసుకు నచ్చింది, ఆయన మనసుకు వచ్చింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నూట యాభై ఒక్క స్థానాల్లో ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఇరవై రెండు స్థానాల్లో పార్లమెంటు స్థానాలు గెలిపించారని చెప్పి మీరిచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు సంక్షేమ పథకాలు అందించారు. వస్తారు ఎలక్షన్స్ అంటే రకాల చొక్కాలు వేసుకొని, దయచేసి నమ్మొద్దు. మీకెవరైతే ఈ నాలుగున్నర సంవత్సరాలలో అండగా ఉండి సంక్షేమ పథకాలు ఇచ్చారో ఆ బిడ్డను ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి గారిని. మంది ఫ్యాన్ గుర్తు, రకరకాల వాళ్ళు గుర్తులు ఎత్తుకొని వస్తూ ఉన్నారు గ్రామాల్లోకి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి మరలా ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆలోచించండి, ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా అని నేను అడుగుతున్నాను. ఎవ్వరూ ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం మీరు అడగకపోయినా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా పథకాలు ఇచ్చారు. మీకు వస్తున్నారు, రకరకాలుగా వస్తున్నారు. ఏదో డబ్బులు ఇస్తారంట, ఓటుకు రెండు వేలు ఇస్తారంట, మూడు వేలు ఇస్తారంట, నాలుగు వేలు ఇస్తారంట, ఐదు వేలు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. అది మాత్రం మర్చిపోవద్దు. ఫ్యాను. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినవన్నీ మీరు అడగకపోయినా సంక్షేమ పథ సంక్షేమ పథకాలు ఇచ్చారు. అందువల్ల ఎక్కడి నుంచి తెస్తారు? చంద్రబాబు నాయుడు రెండు ఎకరాలు ఉండింది ఆయనకు ఆస్తి. చంద్రబాబు నాయుడు అందువల్ల డబ్బంతా గోడౌన్లలో పెట్టున్నాడు, దాన్ని తీసుకొచ్చి ప్రజలకు ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, వద్దనబాకండి, అక్రమంగా సంపాదించిన డబ్బే అది. జగన్ని మర్చిపోవద్దు. బూత్లోకి వెళ్ళిన తర్వాత ఫ్యాన్ గుర్తు మీద గుద్దండి. ఇది మీరు చేయాల్సిన పని. మీరు అడగకుండానే ఇన్ని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజలకు అండగా నిలబడి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ఈరోజు ఇన్ని పథకాలు మీ చేతుల్లో పెడుతున్నాడు. ఊహించని విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ముప్పై మూడు పథకాలు అనేక పేర్లతో పసిబిడ్డలు ఉన్నారు ఇక్కడ. అమ్మఒడి కార్యక్రమం, ఇలా అనేక పథకాలకు శ్రీకారం చుట్టి పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని ఆశీర్వదించి మరలా పట్టాభిషేకం చేస్తే భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి తెలియజేస్తూ.
జగన్మోహన్ రెడ్డి గారు గత మేనిఫెస్టోలో ఏ విధంగా చెప్పినాడో మరి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాము. నా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దఫాల వారీగా మూడు వేల రూపాయలు పెంచి మరి ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు, అట్టడుగు వర్గాల వారికి చెందిన వారు వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పి చెప్పిన మాట తప్పకుండా మరి ఈ నెల నుంచి కూడా ఉన్నటువంటి పెన్షన్ అన్నిటి కూడా మూడు వేలు పెంచుతూ మరి కొత్త పెన్షన్ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేసినా మరి పేదల పట్ల పేదలు గౌరవప్రదంగా బతకాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వెల్ఫేర్ స్కీమ్స్ అయితేనేమి, మరి పిల్లలకి చదువు విషయంలో మరి కొంతమంది ఏదేదో ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నారు, చదువులకి ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. ఈరోజు ప్రతి పిల్లవాడి చేతిలో ఈరోజు ట్యాబ్ ఉంటుందంటే గత రోజుల్లో ఎవరైతే కార్పొరేట్ స్కూల్లో చదువుతూ ఉన్నారో, ఎవరైతే ధనవంతులో వాళ్ళ పిల్లల చేతిలోనే ఈ యొక్క ట్యాబ్స్ కనిపించేది. అటు కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి విద్యకి ప్రాధాన్యత ఇచ్చి మరి లక్షల కోట్లు ఖర్చు పెట్టి అన్ని విధాల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే విద్యతోనే సాధ్యమని అట్టి విద్యని రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి, తద్వారా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది.